ఆయన జీవపు ఊటయై ఉన్నారు. యిర్మీయా ప్రవక్త 2వ అధ్యాయం 13వ వచనం గమనిస్తే ఇజ్రాయేలు ప్రజలతో దేవుడు అంటున్న మాట, నా జనులు జీవపు ఊటనైనా నన్ను విడిచిపెట్టి ఉన్నారు అంటున్నారు. అవునండి, ఇజ్రాయేలు ప్రజలు దేవుని విడిచిపెట్టి ఉన్నారు. దేవుడికి వేరుగా ఉండి మనం ఏమీ కూడా చేయలేమని దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాను భక్తుడు యోహాను సువార్త 15వ అధ్యాయంలో మనం గమనిస్తే ఆయనకి వేరుగా ఉండి మనం ఏమీ కూడా చేయలేమంట. హల్లెలూయా. అవునండి, అక్కడ యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం గమనిస్తే, తీగలు ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని ఏ విధముగా తనంతట తాను ఫలింపలేరో ఆ విధముగా నాయందు మీరు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపలేరని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవునండి, మనము ఆయనకి వేరుగా ఉండి ఏమీ చేయలేము. జీవపు ఊట అయిన ఆయన యందు మనం నిలిచి ఉండేటప్పుడు మనం ఫలించేవారుగా ఉంటాము. అవునండి, మన జీవితంలో ఎటువంటి పరిస్థితి అయినా సరే, ఎటువంటి మోడుబారిన పరిస్థితి, ఎటువంటి ఎండిపోయిన పరిస్థితులు మన జీవితంలో ఉన్నా, మన జీవితంలో చచ్చిన స్థితిలో మనం ఉండేటప్పుడు, జీవపు ఊటనైనా ఆయన ఆశ్రయించేటప్పుడు, ఆయన యందు మనం నిలిచి ఉండేటప్పుడు తిరిగి ఆయన మనల్ని బ్రతికిస్తాడు. హల్లెలూయా. తిరిగి మనం చిగురింపగలుగుతాం. తిరిగి మనం ఎండిపోయిన స్థితి నుండి మోడుబారిపోయిన స్థితిని మళ్ళీ ఆయన వెలిగిస్తాడు, చిగురింపచేస్తాడు. హల్లెలూయా. అవునండి, కోరహ కుమారులు 87వ కీర్తన 7వ వచనంలో అంటారు, ప్రభువా మా ఊటలన్నీ నీవే కదా అంటున్నారు. అవునండి, ఆయన జీవపు ఊట అయి ఉన్నారు. ఆయనకి వేరుగా ఉండి మనం ఏమీ చేయలేం. ఆయన యందు నిలిచి మనము బహుగా ఫలించుట తండ్రి చిత్తమై ఉన్నది. హల్లెలూయా.